ఏకంగా చీరలు గాజులు పెడతానని, నాకు చీరలు గాజులు పెడతాను తల్లి అంటే చూడండి ఎంత మహిళలకు కించపరిచే విధంగా మాట్లాడారు. ఇంతేకాదు, శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారమ్మా, అది అందరం చూసాం. ఈరోజు మా తల్లి బయట ఎప్పుడు బయటికి రాని తల్లి బయటికి వచ్చి నిజం గెలవాలని కార్యక్రమం చేస్తే ఆ తల్లిని కూడా అవమానించారు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలమ్మా. అది మనం రేపు ప్రభుత్వంలో మార్పు మేము తీసుకొస్తాం. రెండో ప్రశ్న, మీ ఇన్స్పిరేషన్ ఎవరు అని అడిగారు ఒక రాగశ్రీ. మీ ఇన్స్పిరేషన్ ఎవరు అని అడిగారు. చెల్లమ్మ, నాకు నలుగురున్నారు, ఒకరు కాదు. మొదటి వ్యక్తి వాజ్పేయి గారు. ఎందుకంటే వాజ్పేయి గారి నాయకత్వంలో దేశానికి రావాల్సిన అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఆయన తీసుకొచ్చారు. సో నాకు మొదటి ఆదర్శంగా తీసుకున్న వ్యక్తి వాజ్పేయి గారు. రెండో మూడో వ్యక్తులు మా ఇంట్లోనే ఉన్నారు. ఒకటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు. రెండో వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మూడో వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నాలుగో వ్యక్తి సింగపూర్ని ఒక మత్స్యకార గ్రామం నుంచి ఏకంగా ఈరోజు ఒక ఫైనాన్షియల్ హబ్గా చేసిన వ్యక్తి, ఆయన పేరు లీ క్వాన్ యూ. ఇక్కడున్న యువకులందరూ గూగుల్ చేయాలి ఆయన గురించి, దయచేసి ఒక్కసారి చదవండి. ఆనాడు సింగపూర్ మలేషియా నుంచి విభజించినప్పుడు పేపర్లో రాశారు, సింగపూర్ బతుకుతుందా అని, సర్వైవ్ అవుతుందా అని. అలాంటి చూడండి సింగపూర్ ఏ స్థాయికి వెళ్ళిందో. పేదరికం లేని దేశంగా వాళ్ళు తీర్చిదిద్దగలరు. అందుకే నాలుగో వ్యక్తి నేను ఆదర్శంగా తీసుకునేది లీ క్వాన్ యూ గారు. ఇంకా లాస్ట్ రాధిక ఈ ప్రశ్న అడిగింది, we want fee reimbursement for students. Vidya Deevena, Vasathi Deevena అని తీసుకొచ్చి అనేక ఇబ్బందులు పెడుతున్నారు. ఈరోజు హాల్ టికెట్ కావాలంటే డబ్బులు కట్టే పరిస్థితి, చదువుకుని మార్క్ లిస్ట్ కావాలంటే మళ్ళీ డబ్బులు కట్టే పరిస్థితి. గతంలో ప్రభుత్వమే డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లో డబ్బులు వేసేది. మీ తల్లిదండ్రులు కేవలం మిమ్మల్ని చదివించే బాధ్యత తీసుకున్నారు. అందుకే మేనిఫెస్టోలో హామీ ఇచ్చాం, పాత ఫీ రీయింబర్స్మెంట్ మోడల్ తిరిగి అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అది నంబర్ 1. నంబర్ 2, తల్లి మా ఇంట్లో చంద్రబాబు నాయుడు గారు కానీ నా తల్లి భువనేశ్వరమ్మ కానీ విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అందుకే నేను కార్నెగీ మెలన్ యూనివర్సిటీలో చదివానమ్మా. Number 1 university for information systems, దాంట్లో నేను బ్యాచిలర్స్ చేశా. అదేవిధంగా ఎంబీఏ నేను స్టాన్ఫర్డ్లో చేశా.
నా తర్వాత బ్రహ్మని కూడా స్టాన్ఫర్డ్లో ఎంబీఏ చేసింది. సో విద్యకి మేము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. సో స్కూల్ ఫీ రింబర్స్మెంట్ తీసుకొస్తాం. దాంతోపాటు ఆపేసిన పీజీ ఫీ రింబర్స్మెంట్ కూడా తిరిగి ప్రారంభించే బాధ్యత మేము తీసుకుంటాం. మీలో ఎవరన్నా విదేశాల్లో చదువుకోవాలన్నా విదేశీ విద్య ఆనాడు ఇచ్చేవాళ్ళం. ఆ విదేశీ విద్య కార్యక్రమం తిరిగి ప్రారంభించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాం. అందుకేమ్మా బాగా చదవండి, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మళ్ళీ తిరిగి ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత కూడా మన ప్రభుత్వందే అని సభాముఖంగా మీ అందరికి తెలుపుతున్నా. తమ్ముడు చెప్పమ్మా మీ ప్రశ్న.
గుడ్ ఈవినింగ్ అన్న. నంద్యాల బై ఎలక్షన్ జరిగినప్పుడు బాబు గారు కొన్ని డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇనిషియేట్ చేసినారు. అవి ఇప్పుడు ఎక్కడున్నాడో అక్కడ అయిపోయినాయి. మీరు వచ్చినాక అవి మళ్ళీ పూర్తి చేస్తారా చేయరా?
నంద్యాలలో పసుపు జెండా ఎగిరే ఆగిపోయిన పనులు పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
అన్న ఇంకోటి అన్న,
తమ్ముడు ఒక నిమిషం, సండే ఎమ్మెల్యేకి బాయ్ బాయ్ చెప్పండి, శాశ్వతంగా హాలిడే ఇవ్వండి. ఆనాడు గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరిగితే మైకి అమ్మా, ఆనాడు గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరిగితే గ్రాడ్యుయేట్ ఎన్నికలకు ఓటేసే గ్రాడ్యుయేట్స్ రాశారు, జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఈ సండే ఎమ్మెల్యే వద్దని. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో తిరిగి మళ్ళీ సండే ఎమ్మెల్యే ఇచ్చారు. అందుకే శాశ్వతంగా ఆయన సెలవు ఇప్పించు స్వామి. పసుపు జెండా ఎగిరేయండి,
ఈసారి నంద్యాల గిఫ్ట్ ఇస్తామన్నా మీకు.
ఆగిపోయిన పనులు పూర్తి చేసే బాధ్యత నాది తమ్ముడు.
Sir
Thank you.
అన్న ఇంకోటి,
చెప్పమ్మా.
ఇక్కడ రీసెంట్ గా బొగ్గులైనని నంద్యాలలో వైకాపా వాళ్ళు అభివృద్ధి చేస్తామని చెప్పి విధ్వంసం చేసినారన్న. వాళ్ళ ఇల్లు కూల్చేసి వాళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చారన్న. వాళ్ళకి ఏదో విధంగా మీరు న్యాయం చేయాలని ఈ సభ వేదికగా కోరుకుంటున్నానన్న.
ఇది ఇక్కడ తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థి ఫరూక్ గారు నా దృష్టికి తీసుకొచ్చారు, మేము చూసుకుంటాం, అది నా బాధ్యత, మేము చూసుకుంటాం.
సార్ ఒక ప్రశ్న sir, please Please sir.
Good good good.
Sir నాకు ఒక సంఘటన గుర్తుంది సార్. పాత బస్తీలో అల్లర్లు ఎక్కువ జరుగుతుండేవి సార్. తెలుగుదేశం పార్టీ అప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. అప్పుడు ముఖ్యంగా ఆ పాత బస్తీలో అల్లర్లు ఎక్కువ జరుగుతుంటే, అంటే దానికి ముందు నుంచి ఎప్పటి నుంచో జరుగుతుంటే మన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు వెళ్ళారు సార్. వీళ్ళు ఒక కమిటీ వేశారు సార్. ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి అసలు ఎందుకు జరుగుతున్నాయి ఇవని చూస్తే సార్, అది చాలా కంజెస్టెడ్ ఏరియా సార్ పాత బస్తీ అనేది. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఆ డైలీ లేబర్ ఉన్నారో వాళ్ళు చాలా అమాయకులు సార్, వాళ్ళకి తెలియదు బహుశా. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక గురించి చెప్తున్నాను సార్. ఎవరైతే వేరే సంఘ విద్రోహ శక్తులు అక్కడికి వచ్చి ఈ అల్లర్లు సృష్టిస్తూ ఏదైతే ఇష్యూస్ క్రియేట్ చేస్తున్నారో దానికి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏం చేశారంటే స్పెషల్ గా ఆ ఫ్యామిలీస్ తో మాట్లాడి వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అమ్మా మీరు చదివించండి అని ప్రత్యేక వాళ్లకు వసతులు కల్పించి, అదేవిధంగా విద్య వాళ్లకు వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళి ప్రత్యేకంగా స్కూల్స్ ఏర్పరిచి, ఇవి నాకు బాగా గుర్తుంది సార్ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చేసింది. అంటే దీంట్లో మైనారిటీ ముస్లిమ్స్ తో పాటు కూడా అందరూ ఉన్నారు సార్, అన్ని సామాజిక వర్గాలు కూడా. కానీ ఇప్పుడు ఈ కేజీ టు పీజీ అనేది వైసీపీ హయాంలో నిర్వీర్యం అయిపోయింది సార్. మరి దీనికి సంబంధించి నాకు తెలిసి ఇందాక మీరు ఇచ్చిన ఆన్సర్ యాప్ట్ అవుతుంది అనుకుంటాను సార్. ఏదైతే
నువ్వు పిల్లల్ని బాగా చదివించాలి, దాంతోపాటు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. ఆనాడు లా అండ్ ఆర్డర్ పకడ్బందీగా మెయింటైన్ చేసే కనుకనే హైదరాబాద్లో ఈరోజు 15 లక్షల మంది ఒక IT రంగంలో పనిచేస్తున్నారు. ఫార్మా సిటీ ఉంది, బయోటెక్ పార్క్ ఉంది. దానికి కారణం ఆనాడు లా అండ్ ఆర్డర్ మనం స్ట్రీమ్ లైన్ చేసే కనుక. సో అదే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు లా అండ్ ఆర్డర్ కూడా దారి తప్పింది.
సార్. అవును
దారి తప్పిన లా అండ్ ఆర్డర్ని మళ్ళీ సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత పాలకుల పైన ఉంటుంది. అది తప్పనిసరిగా చేపడతాం. ప్రధానంగా మైనారిటీ సోదరులు నిరుపేదరికానికి కారణం చదువు. 10th class తర్వాత చాలా మంది చదువు ఆపేస్తారు. ఒక ఆటో మెకానిక్గా, ఏసీ మెకానిక్గా, స్కూటర్ మెకానిక్గా తయారవుతారు. ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు బాగా చదవాలా, పై చదువులు చదవాలా. ఆ చదివించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. అంటే సబ్సిడీ ద్వారా, ఇతర సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళని చదివించాలా. అదొక టార్గెట్గా మేము పెట్టుకుంటాం. మైనార్టీ సోదరులో పేదరికం లేకుండా చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం జనసేన పార్టీ తీసుకుంటుంది.
సార్, మరొక ప్రశ్న సార్. సార్, యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ యొక్క 22 మంది ఎంపీలు ఉన్నారు, 9 మంది రాజ్యసభ సభ్యులు ఇందాక మీరు చెప్పినట్టున్నారు సార్. వీళ్ళు ప్రచారం చేసేది సిఏఏ ఎన్ఆర్సీకి వీళ్ళే సపోర్ట్ ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ ప్రచారం చేసేది ఏంటంటే తెలుగుదేశం రేపు అధికారంలోకి వస్తే ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది అని ఎలివేషన్ ఇస్తున్నారు సార్. దీన్ని ఖండించడంలో మీరు ఎక్కడ తగ్గుతున్నారని చెప్పి అనుకుంటున్నారు సార్?
నో నో నో, నేను పదే పదే చెప్పాను, తెలుగుదేశం పార్టీ అధికారంలోనే మైనార్టీ సోదరులకు అభివృద్ధి చెందారు. ఆనాడు మైనార్టీ కార్పొరేషన్ కానీ, తొలి ముస్లిం సోదరుల్ని ఏకంగా లోక్సభకు పంపిస్తాం కానీ మైనార్టీ సోదరుల్ని రాజ్యసభ పంపించింది తెలుగుదేశం పార్టీ. అంతెందుకు మొన్న 5 సంవత్సరాలు కౌన్సిల్కి 5 సంవత్సరాలుగా చైర్మన్ మైనార్టీ సోదరులకి ప్రోత్సహించింది తెలుగుదేశం పార్టీ. సో ఫరూక్ గారు ఉండే ముందర దాంతర షరీఫ్ గారు వచ్చారు.
షరీఫ్ గారు.
పెద్ద ఎత్తున మేము ప్రోత్సహించాం. అదొక బాధ్యతగా మేము చూసాం.
అవును,
సో ఆ బాధ్యత మా పైన ఉంది, ఆ బాధ్యత మేము నెరవేర్చాం. ముందు ముందు కూడా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మైనార్టీ సోదరులు అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటాం.
right right sir, thank you.
Thank you.